ఓకే, నైస్ అండి. దేవరా చూడడం జరిగింది ఆఫ్టర్ లాంగ్ టైం. అంటే త్రిబుల్ ఆర్ తర్వాత ఒక వేరే కాన్సెప్ట్, ఒక అపురూపమైన కాన్సెప్ట్ వచ్చినటువంటి మూవీ ఏంటంటే దేవరా. అసలు మూవీ స్టోరీ ఏంది? సో మారణాయుధాలని ఒడ్డుకు తీసుకువచ్చి దాని ద్వారా దేశాన్ని దాని ద్వారా దేశాన్ని మనం నాశనం చేద్దామా, లేకుంటే అక్కడనే దాన్ని అంతం చేద్దామా అనేటువంటి కాన్సెప్ట్తో దాన్ని అడ్డగించడం కోసం దేవరా ఉన్నాడా, లేకుంటే ఆ దేవరకి తన కొడుకు వర సహాయం చేశాడా, లేకపోతే ఆ వరాన్ని దేవరాన్ని కలిపి శ్రీకాంత్ సహాయంతో సైఫ్ అలీ ఖాన్ చంపేశాడా అనేటువంటిది మిగతాది మీరు సస్పెన్స్, అది సినిమా థియేటర్కి వెళ్ళి చూడొచ్చు. అండ్ ఇక్కడ విషయం ఏంటి అని అంటే దేవర ఆ క్యారెక్టర్ అనేటువంటిది ఫస్ట్ హాఫ్ లో voice modulation within fraction of seconds లో వాయిస్ బేస్ మార్చకపోతే మళ్ళీ సినిమా నిజంగా పై కిందికి అయిపోయింది. ఆ విధంగా చేయడం జరిగింది. So super. And ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆ సాంగ్ ఎందుకు పుట్టిందో, ఎందుకు దూరిందో, ఎందుకు వచ్చిందో అర్థం కాలే అన్నది.
ఏ ఏ సాంగ్ అన్న?
చెయ్యి వాంతికి వచ్చింది నాకు సాంగ్ చూస్తే. అదే అదే అన్న, ఎందుకు పుట్టింది, ఎందుకు వచ్చింది సాంగ్, అది ఎందుకు పుట్టిందో, ఆ సాంగ్ ని ఎందుకు దూరించినా నాకు అర్థం కాలేదు. అది నాకు ఇప్పుడు అర్థం కాలేదు. అది సినిమా దేవర చూస్తే ఒక ఎత్తు అయితే ఆ సాంగ్ ఒకటి ఒక తలకాయ వస్తుంది నాకు. ఎవరన్నా అడిగితే కూడా నాకు చిరాకు వేస్తుంది. మరి దాని గురించి జాహ్నవి కపూర్ ఎట్లా యాక్ట్ చేసింది అంటే ఓకే అడుగు
విజువల్స్ ఎలా ఉన్నాయన్న?
చెప్తా. రాజమౌళి వచ్చినాడు తెలుసా, రాజమౌళి వస్తా వస్తా సురచాపని తీసుకుని వచ్చిండు. అదేమైంది, చిన్నగా అయిపోయింది. ఛత్రపతి శివాజీలో సురచాప పెద్దగా ఉంది, దీనిలో సురచాప చిన్నగా ఉంది. అండ్ ఇక్కడ మూవీలో మిస్టేక్స్ ఏంది అని అంటే మన మురళీకృష్ణ గారు ఉంటారు, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎట్లుంటాడో ట్వంటీ ఇయర్స్ ముందు కూడా అలాగనే ఉంటాడు. ఏ ఎండుగా నడిచిపోవా కొద్దిగా నాన్న, ఆ జోగులాంబ క్యారెక్టర్ కూడా అట్లానే ఉంటుంది ఇది. అండ్ ఇందులో ఒక డైలాగ్ ఉంటుందన్న, అన్నా నాన్న ఇప్పుడు వాళ్ళు చెప్పే తాత స్టోరీ ముత్తాత స్టోరీ కాదు, దేవరా నా దేవరా నా తండ్రి స్టోరీ చెప్పు అంటే నీ తండ్రి చెప్పుకునేంత స్టోరీ పెద్దగా లేదు అంటాడు. అంటే ప్రతి కొడుకు ఏమనుకుంటాడు అంటే మా నాన్న సూపర్ హీరో అనుకుంటాడు, బట్ విజువల్స్ లో రియల్ లైఫ్ లో వేరేలా ఉంటుంది అనేటువంటిది అంత పెద్ద లాజిక్ ఉంటుంది ఆ చిన్న వర్డ్ ఇది. అండ్ ఇందులో మిస్టేక్ మళ్ళీ ఏంటంటే ఆ సురచాపని గుంజుకొని వచ్చేది అది ఎట్లా గుంజుకొని వస్తాడంటే అదేదో సింపుల్ గా ఇట్లా అక్కడ ఒక యాక్టింగ్ నాకు నచ్చలా. అదే విధంగా మెయిన్ బ్యాక్డ్రాప్ అది.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి యాక్టింగ్
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ చెప్తున్నా. సురచాపని పట్టుకుని వచ్చినప్పుడు అది ఎట్లా తీసుకొస్తాడంటే తాళ్ళు టైట్గా ఉంటాయి. ఎందుకు అంటున్నా అంటే కన్సైన్మెంట్ ని దొబ్బుతాడన్నా. ఆ కన్సైన్మెంట్ ని దొబ్బేటప్పుడు ఎట్లుంటుందో తెలుసా, అది ఆ గంభీరమైన యాక్షన్. మరి అక్కడ రాలేదు అని అంటే అది కావాలని చేశారు ట్రోలర్స్ కంటే మా లాంటి వాళ్ళకు చెప్పుకోవడం కోసం వదిలారు అని అనుకుంటున్నాను అనమాట కొరటాల శివ. ఇందులో పార్ట్ వన్ దేవర చనిపోతాడు, వర చనిపోతాడు, మరి పార్ట్ టూ దేవర ఎట్లా తీస్తాడు అనేటువంటిది నాకు అర్థం కాలేదు సినిమా. అభిరామ్ వస్తాడేమో మళ్ళా పార్ట్ టూకి
రివీల్ అయిందా ఎలా చనిపోయారని?
చూపుతాడు కదా ఆడ, అందులో రివీల్ అయిపోయింది. ఇప్పుడు తండ్రిని కొడుకు కొడుకుని తండ్రిని కొడుకు చంపేస్తాడు, ఆ? దాని తర్వాత ఈయన ఎన్టీఆర్ ఈయనకి శిక్ష చేసుకుంటాడు. మరి పార్ట్ టూ దేవర ఏం స్టోరీ ఉంది? పోనీ మనం బ్యాక్ డ్రాప్ ఆలోచిద్దామా అంటే లేదు. పోనీ దాన్ని ఏమంటారు అన్న, కథ ఏదో అంటారు చూడు దాన్ని, ఆహా Flash back అంటే అది కూడా అర్థమవుతలేదు అసలు ఎట్లా మరి పార్ట్ టూ ఏందో నాకు అర్థమవుతలేదు.
Part two flash back.
బట్ ఓవరాల్ గా మీరు త్రిబుల్ ఆరే కావాలా అలాగనే కావాలా అంటే కాదు, నార్మల్గా వెళ్ళండి, సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళొద్దు, నార్మల్ గా చూడండి అంటారు.
నార్మల్గా సార్ నార్మల్గా చూడాలి.
అలా
యానిమల్ సినిమాకి అంతే కదా, ఏం చెప్పింది యానిమల్ సినిమాకి? సార్ మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండండి అన్నాడు, అప్పుడు సినిమా అర్థమైంది. సో నేను చెప్పేది అదే, నార్మల్గా వెళ్తే మటుకు ఇప్పుడు కాలం సినిమా తీయడం పెద్ద విషయం కాదు, జనాల్ని మైండ్ సెట్ చేపించి పంపించాలి. అయా మీరు ఇట్లా బడికి పంపిస్తే A for apple B for bat అని ఉంటుందా, ఆ విధంగా పంపించాలి సినిమాకి, అప్పుడు సినిమా అర్థమవుతుంది అంటారు కదా.
ఓవరాల్ గా సినిమా ఎలా ఉందంటారు?
సినిమా సూపర్ అన్న. మీ రేటింగ్ అంటావా? రేటింగ్ ఇవ్వాలన్నా నీకు?
రేటింగ్ ఇలా
మీ ఏదో తప్ప ఆ, ఏడు రేటింగ్ ఇస్తున్నా, సముద్రం ఎర్ర పడిపోయింది కాబట్టి ఏడు ఇస్తున్నా, అర్థమైందా?
ఓకే టెన్ ఓకే.
ఓకే.